ఒక గర్భవతి మహిళ పొలంలో పనిచేస్తుంది. ఆమెకు చివరి నెల నడుస్తోంది. ఎండ చాలా తీవ్రంగా ఉంది. ఉన్నట్టుండి ఆమెకు భయంకరమైన కడుపు నొప్పి మొదలైంది. బాధతో నేలపై పడిపోయి గట్టిగా కేకలు వేయడం ప్రారంభించింది. కాని చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. అప్పుడే దగ్గర చెట్టుమీద కూర్చుని ఉన్న కోతుల గుంపు ఈ దృశ్యాన్ని గమనించింది. వాటిలో ఒక పెద్ద కోతి వెంటనే గట్టిగా అరుస్తూ పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరకొచ్చింది. మిగతా కోతులన్నీ కూడా వెంట వచ్చాయి. కొన్ని కోతులు ఆమె చుట్టూ వలయంలా నిలబడి ఆమెను కాపాడుతూ ఉండిపోయాయి. ఒక చిన్న కోతి దగ్గరలోని బావి వద్దకు వెళ్లి నీళ్లు తీసుకొచ్చి ఆ మహిళకు నెమ్మదిగా తాపించింది. కొద్దిసేపటిలోనే అదే పొలంలో ఆ గర్భవతి మహిళ ఒక అందమైన శిశువుకి జన్మనిచ్చింది. ఆమెను దేవుడు పంపిన రక్షకుళ్లా ఆ కోతులు ఎంతో ప్రేమతో కాపాడాయి. కాని కోతి ఏడవడం మొదలుపెట్టింది.